ఇక ఎండాకాలం మొదలైపోతుంది. ఏదైనా సరే ఎక్కువగా తాగాలనిపిస్తుంది కానీ తినాలనిపించదు. అలాంటప్పుడు ఇలా బాదం పాలు చేసుకొని తాగితే ఎనర్జీగా ఉంటుంది కదా. ముందుగా అయితే అరకప్పు బాదం పప్పు, రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పును వేడి నీళ్ళు వేసుకొని నానబెట్టుకోవాలి. అలాగే ఒక లీటర్ పాలను ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. తర్వాత ఇందులోనే రెండు గరిటెల పాలను పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. వేడి నీళ్ళలో బాదం పప్పును నానబెట్టడం వల్ల పొట్టు అనేది ఈజీగానే ఊడొచ్చేస్తుంది. మిక్సీ జార్లో వేసుకొని ఇంతకు ముందు తీసుకున్న పాలను కొద్దిగా వేసుకొని ఫైన్ పేస్ట్ కింద రెడీ చేసుకోవాలి. మిగిలిన పాలలో రెండు టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసుకుని ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మరుగుతున్న పాలలో బాదం పేస్ట్, అరకప్పు పంచదార వేసేసి ఉండలు లేకుండా కలుపుకొని ఐదు నిమిషాలు మరిగించాలి. ఐదు నిమిషాల తర్వాత కుంకుమ పువ్వు, కస్టర్డ్ మిక్స్ వేసేసి కలిపి లో ఫ్లేమ్ మీద ఏడు నిమిషాలు మరిగించాలి. కుంకుమ పువ్వు అనేది పూర్తిగా ఆప్షనల్. ఏడు నిమిషాల తర్వాత చిక్కబడుతుంది. అప్పుడు యాలకుల పొడి, చాప్ చేసిన డ్రై ఫ్రూట్స్ వేసి కలిపి స్టవ్ ఆపేస్తే బాదం పాలు రెడీ. వేడిగా తాగినా బాగుంటుంది, చల్లగా తాగినా బాగుంటుంది.